బంగ్లాదేశ్లో హిందువులు హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఉమ్మడి జిల్లాలోని పలు ప్రాంతాల్లో చేపట్టిన బంద్ విజయవంతమైంది. ఆయా పట్టణాల్లోని విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, హోటళ్లు, థియేటర్లు స్వచ్ఛందంగా మూసివేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో చేపట్టిన బంద్ విజయవంతమైంది. పట్టణంలోని హోటళ్లు, వ్యాపార సంస్థలు మూసివేశారు. విద్యా సంస్థలు, హోటళ్లు, షాపింగ్ సెంటర్లు, సినిమా థియేటర్లు అందరూ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. పట్టణంలోని వ్యాపార వాణిజ్య కేంద్రాలలో హిందూ సంఘాలు కలియదిరుగుతూ బంద్కు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రముఖ కూడళ్లలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
సోదరుని హిందువులకు సంఘీభావం తెలుపుతూ ఈరోజు జగిత్యాల పట్టణంలో హిందూ ఐక్య సంఘాలు అందరూ కలిపి ఇచ్చిన పిలుపు మేరకు బంద్ జరిగింది. ఈ బంద్ మరి అందరూ కూడా వ్యాపారస్తులుగా వ్యాపారస్తులు కావచ్చు, మరి స్కూల్ యాజమాన్యము, హోటల్ యాజమాన్యము, అదేవిధంగా ప్రజలు అందరూ కూడా ఈ బంద్కు సహకరించి బంద్ను సక్సెస్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. మరి బంగ్లాదేశ్లో మరి ఏదైతే పోరాటం ప్రారంభమైందో రిజర్వేషన్ వ్యతిరేకంగానే, ఆ తర్వాత అది హింస ప్రవృత్తిని.
జగిత్యాల జిల్లా ధర్మపురిలో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో పట్టణ బంద్కు పిలుపునిచ్చారు. వ్యాపార సంస్థలు, హోటళ్లు, షాపుల నిర్వాహకులు బంద్కు స్వచ్ఛందంగా మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక శివాజీ విగ్రహం నుండి నంది చౌక్, గాంధీ చౌక్ మీదుగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్నా అక్కడి తాత్కాలిక ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరమన్నారు. ఈ దాడులపై దేశంలోని ప్రతిపక్ష నాయకులు మాట్లాడకపోవడం శోచనీయమన్నారు.
బంద్ ప్రకటించడం జరిగింది. దానికి గాను ధర్మపురిలో స్వచ్ఛంద సంస్థలు అన్ని విధాలుగా షాపుల వారు అందరూ సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు. అలాగే మన హిందువులకు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మనం హిందూ యూనిటీగా ఐకమత్యమై మనం పోరాడాలి. మన హిందువులకు మన భారతదేశం తప్పించి వేరే దేశం లేదు. వేరే వారికి అన్ని దేశాలు ఉన్నాయి, కానీ మన హిందువులకు భారతదేశం తప్పించి ఏది లేదు. కాబట్టి మన రాజకీయాలకు అతీతంగా మన హిందువులుగా ఐక్యంగా మన ఓటు బ్యాంకు పెంచుకొని మన ఐక్యతని చూపించుకొని మనకు మనకే రక్షణ ఇచ్చుకోవాలి. మన హిందూ అనటానికి ఎవడు ఏ రక్షణ లేదు. మన హిందూ హిందుకే రక్షణ. కాబట్టి ఇది ఈరోజు.